మనతో మాట్లాడడానికి మరొక రైతు ఇక్కడ ఉండడం జరిగింది. ప్రస్తుతం మనం చూడవచ్చు ఇక్కడ విజువల్స్ లో కూడా ఇక్కడ తడిసిన ధాన్యం మొలకలు వచ్చినటువంటి కూడా పరిస్థితి మనం చూడవచ్చు. ప్రతిరోజు గత 10 రోజుల నుంచి కూడా కురుస్తున్న వర్షాలకు గాను ఇక్కడ ధాన్యం కూడా పూర్తిగా తడిచిపోవడంతో కూడా ఈ ధాన్యం కూడా పూర్తిగా తడిచిపోయి కూడా మొలకలు వచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనకు ఇక్కడ ఈ వడ్లకు సంబంధించినటువంటి రైతు కూడా మన దగ్గర ఉండడం జరిగింది. రైతును కూడా అడిగి తెలుసుకుందాం, అసలు ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వడ్లు తీసుకొచ్చి, ఆ మ్యాచర్ కూడా చూసారా, ఏం జరిగిందో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఎన్ని ఎకరాలు ఉంది మీకు అసలు?
నాకు 20 ఎకరాలు ఉందండి.
20.
మొత్తం తీసుకొచ్చిన అక్కడ పోసుకుంటానికి లేక ఇక్కడ గడ్డకు తీసుకొచ్చి ఇక్కడ పోసినాం. వాటర్ వచ్చిన కాంచి వర్షం వస్తూ ఉంది బాగా.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి ధాన్యం తీసుకొచ్చి?
ఇక్కడ తీసుకొచ్చి 15 రోజులు దాటింది.
15 రోజులు అవుతుంది. 15 రోజుల నుంచి కూడా ఏమన్నా 15 రోజుల నుంచి ఏమన్నా మ్యాచర్ చూసారా, ఏమన్నా వడ్లు ఏమన్నా?
15 రోజులు, 16, 17 రోజులు అవుతుంది. మ్యాంచర్ చూపించిన, కుప్ప చూపించిన, అది ఇంతవరకు మ్యాంచర్ చూసి కూడా 3-4 డేస్ అవుతుంది. ఎమ్మటే కాంటా కాలేదు.
అంటే మ్యాచర్ ఎంత వచ్చింది అది?
16, 15, 16 వచ్చింది.
అంటే ఎంత మ్యాచర్ వస్తే దీన్ని కొనుగోలు చేయడానికి కూడా వాళ్ళు 17 మ్యాచర్ రావాలంటారు.
17 మ్యాంచర్ రావాలి.
మరి ఇప్పుడు మళ్ళీ వర్షం వచ్చి కూడా మళ్ళీ అక్కడ తడిసింది కదా, మళ్ళీ అది వాళ్ళు కొనుగోలు చేస్తుంటారా, మళ్ళీ చూడాలంటారు మ్యాచ్?
మళ్ళీ చూడాలంటారు. ఇక వాళ్ళు అంటే వాళ్ళ ప్రకారం ఇంకా అప్పుడు ఆపుతుంటారు. ఇంకా మనం వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి, అధికారులు చెప్పినట్టు.
అంటే 16 రోజుల నుంచి అంటే మనకు దాదాపు పట్టాలు ఏమన్నా కేంద్రం వాళ్ళు ఇచ్చారా మీకు?
మాకు ఎలాంటి పట్టా అన్నీ మేము కిరాయికి తెచ్చుకున్నాము. మా సొంత పట్టాలు కొనుక్కొచ్చుకొని వాడుకుంటున్నాం.
అంటే ఎంత అవుతుంది పట్టాకు, ఒక పట్టాకు ఎంత ఛార్జ్ చేయడం జరుగుతుంది ఇక్కడ?
ఈ పట్టాకు రోజుకు 20 రూపాయలు ఛార్జెస్. తర్వాత ఇప్పటికి 17 రోజులు అవుతుంది. 35 పట్టాలు తెచ్చిన. మొత్తము పైన కప్పడానికి కొత్త కొనుక్కొచ్చిన 12,000 పెట్టి. ఇవన్నీ చాలా నష్టమే. ఇవన్నీ వీటి వల్ల లెక్కలేసి అవన్నీ వేస్తే చాలా నష్టమే జరుగుతుంది.
అంటే ప్రతిరోజు కూడా కూలోళ్ళను కూడా మీరు పెట్టుకుంటూ కూడా వాళ్ళకు కూడా ఇవ్వాల్సి వస్తుంది కదా.
వాళ్ళకు రోజుకు 600 రూపాయలు ఒక కూలికి. రోజు నలుగురు ఐదుగురు పనిచేస్తారు. నేను నాతో పాటు నా
అంటే ప్రతిరోజు ఉదయాన్నే రావడం, ఈ వడ్లను ఎండబోయడం, మళ్ళీ నైట్ పోయేటప్పుడు కప్పిపోవడం, మళ్ళీ ఉదయాన్నే వచ్చి అదే జరుగుతుంది.
మళ్ళా కప్పిపోవడం, మళ్ళా పొద్దున మళ్ళీ అదే జరుగుతుంది.
అంటే ఇటు పట్టాల ఖర్చు కానివ్వండి, ఇటు లేబర్ ఖర్చు అన్ని మీ మీద.
అన్నీ మా మీద పడుతున్నాయి, భారం పడుతుంది.
అంటే మీరు ఎటువంటి డిమాండ్ చేస్తున్నారు రైతు ప్రభుత్వాన్ని, మీరు ఏం కోరుతున్నారు?
ప్రభుత్వం ఆదుకోవాలి. ఇవి మొలకలు వచ్చినా కూడా ఇలా ఈ ఖరాబ్ అయిన గింజలను కూడా ఖరీదు చేసుకొని కొనుక్కునేటట్టుగా చేస్తే మంచిగా ఉంటుంది. ఏ ప్రాబ్లం రాకుండా, రైతుకి ఏ ప్రాబ్లం రాకుండా చేస్తే, ఈ వర్షం వచ్చినందుకు ఈ అవకాశం కల్పించాలి.
అంటే ప్రధానంగా ఈ నాటు వేసే టైంలో కూడా యూరియా కోసం కూడా ఇబ్బంది జరిగినట్టు పరిస్థితి.
అప్పుడు
మీరు ఏమైనా ఇబ్బంది పడ్డారా దాని నుంచి?
యూరియా వేయలే నేను, యూరియా వేయలే.
యూరియా
అయినా కూడా ఇక పంట తక్కువనే, అట్లా పంట తక్కువే, ఇట్లా అట్లా ఒక దిగుబడి తక్కువ, రెండోది తీసుకొచ్చినాక ఇంట్లో ఇది తక్కువ, ఇది ప్రాబ్లం.
దిగుబడి తక్కువ వచ్చింది.
ఇవన్నీ రైతు ఎదుర్కొన్న సమస్యలే. జై జవాన్ జై కిసాన్ అంటారు, రైతు రాజు అంటారు. కానీ ఆడికి పోతే రైతుకు కుర్చీ వేస్తానికి కూడా కూర్చుంటానికి కూడా ఉండదు. అవతలోడు కూర్చుంటాడు, ఏమే ఓ ఏమని తీసేసినట్టు మాట్లాడుతుంటారు. అట్లున్నది మన సమాజం.
అంటే ఈ సెంటర్ కూడా చాలా పెద్ద కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడికి అంటే చూడడానికి కూడా సరిపోని సిబ్బంది ఉన్నారా ఏమన్నా? ప్రతిరోజు వస్తురా?
అసలు ఎవడు ఇటు ఎంకలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు, ఇంతవరకు చూడని కూడా చూడలే. మాయిశ్చరైజర్ ఆయన చూసేట ఆయన మాత్రం అగ్రికల్చర్ ఆయన వచ్చిండు, చూసిపోయిండు.
అంతే.
ఆ మాంచర్ అనేది 3-4 డేస్ అవుతుంది మాంచర్ వచ్చి, ఆ కుప్ప వచ్చింది, ఇంకా అది పెట్టలేరు ఇంతవరకు.
ఓకే, అంటే ఏం చెప్తారు ఫైనల్ గా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కానివ్వండి? ఈ
ప్రభుత్వం అధికారులు పట్టించుకోవాలి దీని మీద అప్రమత్తంగా. ఎమ్మటెమ్మటే వచ్చినటువంటి మాంచర్ వచ్చినటువంటి ఒడ్లని ఎమ్మటెమ్మటే పోతుంటే మనకు తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది. కొన్ని రోజుల తరబడి ఇక్కడనే ఉండి ఆ మాంచర్ రాకపోవడం వల్ల పట్టాలు కప్పుకొని ఆ కిందంగా వరదలు వచ్చి కిందంగా తడిచి మళ్ళీ వెడల్పు చేసుకొని మళ్ళీ మళ్ళీ వర్షం వస్తుంటుంది. ఇదే బాధతో సరిపోతుంది. దీనివల్ల రైతులు నష్టపోతారు. అధికారుల కింద వాళ్ళకి జీతం వస్తుంది, వాళ్ళకు కూసున్నా వస్తుంది, పండుకున్నా వస్తుంది, తెల్లారిన వస్తుంది. వీడికి రాదు కదా జీతం, జీతం రాదు కదా. వీడిని కష్టపడితేనే కదా, రెక్కాడితేనే డొక్కాడదు కదా వీడికి. ఇది అవన్నీ వాళ్ళకి తెలుసాలే. వాళ్ళు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, కానీ ఆడికి పోయినాక ఆ సీట్ కాడికి పోయినా మాత్రం ఆడుకో నేను ఎక్కడి నుంచో కొత్తగా బుట్టొచ్చినా అనుకుంటాడు వాడు.
అసలు మనం చూసుకోవచ్చు, రైతు ఒకటే డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మ్యాచర్ పెట్టిన వడ్లను కూడా కొనుగోలు చేయాలి, ఏదైతే ఈ మొలకలు వచ్చిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఈ వడ్లను ఆరబెట్టడానికి కూడా ప్రతిరోజు పట్టాల ఖర్చు కానివ్వండి, ప్రతిరోజు లేబర్ ఖర్చు కూడా మొత్తం కూడా వారి మీద పడడం జరుగుతుంది. దానివల్ల రైతులు అనేవారు నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి రైతులను కాపాడాలని కూడా తెలియజేయడం జరుగుతుంది.